Welcome to BSR news. నేను మీ ప్రసన్న.
ఎన్నికల్లో పరస్పరం పొత్తు పెట్టుకుంటే ఓట్ల బదిలీ జరగాలి. అప్పుడే ప్రత్యర్థి పార్టీ నుంచి అధికారం లభిస్తుంది. లేని పక్షంలో ఆ పొత్తు అనేది ఒక విఫల ప్రయత్నం లాగానే మిగిలిపోతుంది. ఎన్నికలన్నాక పొత్తులు అనేవి సహజం. రాజకీయ పరంగా ఎన్ని వైరుధ్యాలు ఉన్నప్పటికీ అధికారం అనేది అన్నింటినీ మరుగున పడేస్తోంది.
ఫర్ సపోజ్ పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్కు కమ్యూనిస్టులకు బద్ధమైన వైరం ఉండేది. అయినప్పటికీ వారు ఇండియా కూటమిలో చేతులు కలిపారు. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి ఆప్ నేతలకు మధ్య వైరుధ్యం ఉంటుంది. అయినప్పటికీ ఇండియా కూటమిలో ఆ రెండు పార్టీలు చేరాయి. సో ఇక్కడ సిద్ధాంతాల కంటే అధికారమే ముఖ్యం కాబట్టి రాజకీయ పార్టీలు దానికోసమే ఆలోచిస్తూ ఉంటాయి. తమకు అధికారం దక్కేందుకు ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకోవాలో అలాంటి వాటిని అమల్లో పెడతాయి.
అయితే ఓట్ల బదిలీ జరిగినప్పుడే ఆ పొత్తుకు ఒక సార్థకత ఉంటుంది. ఈ సువిశాల భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు పొత్తులు పెట్టుకొని అధికారాన్ని దక్కించుకున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. అదే పొత్తు వల్ల అధికారాన్ని కోల్పోయాయి కూడా. కాబట్టి ఏ పొత్తు ఎలాంటి ప్రయోజనాలు ఇస్తుందో, ఎలాంటి గుణపాఠాలు మిగుల్చుతుందో ఎవరూ చెప్పలేరు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ప్రస్తుతం ఈ రాష్ట్రంలో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఎలాగైనా అధికారాన్ని దక్కించుకోవాలని టీడీపీ తలపిస్తుంది. అధికారాన్ని దక్కించుకోవాలని టీడీపీ ఉవ్విళ్ళూరుతోంది. అధికారంలో ఉన్న వైసీపీ తిరిగి అధికారాన్ని దక్కించుకోవాలని ఆరాటపడుతోంది. సహజంగానే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వైసీపీ కొంత బలంగా కనిపిస్తోంది. ఎన్నికల పోటీల్లో బలమైన అభ్యర్థులను జగన్ రంగంలోకి దించుతున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు చెందిన అసెంబ్లీ ఇన్ఛార్జీలను నియమించారు కూడా. అనధికారికంగా అంటే అధికారికంగా ప్రకటన ఇవ్వటమే మిగిలింది. బలమైన వైసీపీని దెబ్బ కొట్టాలంటే టీడీపీకి ప్రస్తుతం ఉన్న బలం సరిపోదు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలు కొంతమేర నిరసన చేసినప్పటికీ చెప్పుకోదగ్గ స్థాయిలో నిరసన తెలపలేదనే విషయం అప్పట్లో తేటతెల్లమైంది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారో అప్పుడే పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఆయన చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇస్తున్నామని ప్రకటించడంతో ఒక్కసారిగా టీడీపీ జనసేన మళ్లీ కలిసిపోయినటువంటి సంకేతాలు ఇచ్చారు. అయితే పైకి చూస్తే ఇది బాగున్నట్లే కనిపిస్తున్నప్పటికీ, ఇప్పుడు పొత్తు పూర్తి స్థాయిలో కుదిరినప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం గతం తాలూకు చేదు జ్ఞాపకాలు జనసేన నాయకులను ఇబ్బంది పెడుతున్నాయని చెప్పక తప్పదు. వాస్తవానికి ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ సొంతంగా పోటీ చేసి అధికారాన్ని దక్కించుకుంటారని జనసేన నాయకులు, కార్యకర్తలు అభిప్రాయపడ్డారు. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని కూడా భావించారు వాళ్ళు. కానీ వారి ఆశలు అడియాసలు చేస్తూ ఆయన టీడీపీకి పూర్తి స్థాయిలో మద్దతు పలికారు.
ఇదే క్రమంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అవుతారని లోకేష్ స్పష్టంగా చెప్పారు. ఫలితంగా జనసేన భవిష్యత్తు ఏంటి అనేది ఎవరు స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఇక ఇదే పొత్తుకు సంబంధించి రాజకీయంగా విశ్లేషణలు జరిగినప్పుడు పలు రకాల విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. టీడీపీ జనసేన ఈ ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నప్పటికీ జనసేన కార్యకర్తల ఓటు బ్యాంకు టీడీపీ బదిలీ కాదని, గత ఎన్నికల్లో పెట్టుకున్న పొత్తు వల్ల ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల జనసేన ఇబ్బంది పడిందని, టీడీపీ నాయకులు దూషణలకు పాల్పడడంతో ఇబ్బంది పడాల్సి వచ్చిందని, ఇప్పుడు మళ్లీ పొత్తు పెట్టుకున్నారని, ఒకవేళ అధికారంలోకి వస్తే తర్వాత జరిగేది కూడా అదే అని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. పైగా జనసేన కార్యకర్తలను జెండా మోసే కూలీలుగా వైసీపీ నాయకులు అభివర్ణిస్తుండడంతో క్షేత్రస్థాయిలో పరిస్థితి ఒకంత చర్చనీయాంశంగా మారింది.
నిజమే. అయితే దీన్ని ఏ విధంగా సరిదిద్దుతారు, క్షేత్రస్థాయిలో పార్టీకి ఏ విధమైన జవసత్వాలు కల్పిస్తారు లాంటి ప్రశ్నలకు అటు టీడీపీ నాయకులు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. జనసేన నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను కూడా నివృత్తి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉమ్మడి పొత్తుతోటి రెండు పార్టీల నాయకులు, అంటే సెకండ్ గ్రేడ్ నాయకులు, రెండు పార్టీలకు సంబంధించిన క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రకరకాల అనుమానాలతో, రకరకాల సందేహాలతో ఉన్నారు. అధిష్టానాల నుంచి ఎన్నో సంకేతాలు వస్తున్నప్పటికీ, ఎన్నో ఎలాగైనా ఉమ్మడి ప్రణాళికతో ముందుకెళ్ళి అధికారంలోకి రావాలనేదే మా లక్ష్యం అని చెప్పి చెప్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితుల పట్ల ఎలాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి, ఎలాంటి ప్రణాళికలు ఉండబోతున్నాయి అనేది అందరిలో ఆసక్తి రేపిస్తొస్తుంది. అలాగే గ్రౌండ్ లెవెల్లో ఇరు పార్టీల నాయకుల యొక్క సర్దుబాటుతనం, ఇరు పార్టీ నాయకుల యొక్క సర్దుబాటు జరిగిన తర్వాత ఇరు పార్టీలు కలిసి ముందుకెళ్ళటం అనేది క్లియర్గా అర్థం అవ్వాల్సిన విషయం. ఈ విషయం పట్లనే అందరూ కొంచెం డౌట్ పడుతూ ఉన్నారు. ఈ డౌట్స్ని మరి నాయకులు ఇరు పార్టీల అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం వాళ్ళు కూర్చోబెట్టి సమన్వయం జరిపి వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్లాలని ఒక సరైన ప్రణాళిక ఇస్తే ఖచ్చితంగా ముందుకెళ్తారనేది చెప్పక తప్పదు. ఇది పొత్తు వల్ల జరిగే లాభాలు కావచ్చు, పొత్తు వల్ల జరిగే నష్టాలు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ 2024లో పొత్తు వల్ల ఏ పార్టీ భవితవ్యం ఎలా ఉండబోతుంది అనేది 2024 ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో మనం చూడబోతున్నాం. చూస్తూనే ఉండండి BSR news. Thank you.
Please subscribe BSR News.
Thank you. Thanks.